Oh, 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 i are

అరే కుల మీ సో మా అరే సండే కాబట్టి రెండు రకాలకు ముగిస్తుంది అని అనుకోని పోతున్నా చేయలేదు క్షమించండి కానీ మనం ఆలోచన పన్నెండు గంటలకు సి మూడు రకాల పొందాయి ముఖ్యంగా ప్రజా సంఘాల నాయకులకు నాయకులకు దళిత సంఘ నాయకులకు వివిధ రాజకీయ పార్టీలలో త මා ජత పస్తుना අද කడ පද చస్తుना ఎග ගతර ජోత త සමత වන ජති స ග త కపాలో ఉడගూడ కాంగ్రెస్ పార్టీ వీడి కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు బిఆర్ఎస్ మళ్ళీ కాంగ్రెస్ వచ్చి ఎమ్మెల్యే టికెట్ తీసుకొని మన జాతీయ వ్యతిరేకత పనిచేస్తున్న విలేజ్ను మన జాతి వ్యతిరేకను మారి టార్గెట్ చేసి అనేక మందిని ఎన్కౌంటర్ చేసిన నాగరాజును కాంగ్రెస్ పార్టీ నుండి సబ్ చేయాలని ముందుగా తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాం మీరు కూడా ఆ రెండోది ఈ ప్రాంతంలో ఉన్న రాష్ట్రంలో ఉన్నా తొందరగా కొన్ని విషయాలు చెప్పి మాలలు తినలేకపోతూ మేము అంత సమానంగా ఉన్నామని చెప్పుకొని మాల ఏ లీడర్ అయితే ఉన్నారో వాళ్ళు వాళ్ళ జ్ఞానాన్ని మర్చిపోయి ఇద్దరే మన మీటింగ్ పెట్టడం జరిగింది కానీ ముందున్నాయి స్థానిక ఎలక్షన్స్ కౌన్సిలర్ ఎలక్షన్స్ జెడ్పీటీ ఎలక్షన్స్ ఎంపీటీ ఎలక్షన్స్ రానున్న మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఎంపీ ఎలక్షన్స్ జ్ఞానాన్ని మర్చిపోయి వివేక్ ఒక మాయల వాడి వివేక్ మంత్రి పదవి రావాలని ఒకే ఒక ఆంక్షతో మాలందరినీ వాడుకొని ఒక మీటింగ్ పెట్టడం జరిగింది ఆ మీటింగ్ కు మాలలు వారి మాయ పడడం జరిగింది మాలను ఏదైతే ఏ గ్రామంలో పోయినా కూడా మాలలో నాలుగు కుటుంబాలు ఉంటాయి రెండు ఉంటాయి మరి నాలుగు పెద్దలు ఉంటాయి రెండు వందలు కలగలు ఉంటాయి కాబట్టి రాష్ట్ర స్థానిక ఏ పార్టీ ఉంటైనా మాలలకు టికెట్ ఇస్తే వారిని ఓడించాలని మరొకపెట్టిన కూడా ఆ పార్టీల కోసం మనం అందరూ కూడా కట్టుకట్టుగా పనిచేసి మార్గాలను గెలిపించాలని మాలలను ఓడించాలని మాలలకు ఈ సందర్భంగా రిజర్వేషన్ మీరు అడ్డుకుంటున్నారు కాబట్టి ఈ ఈ డౌన్ టేబుల్ వాళ్ళ వైఖరిని కనుక మార్చుకోకపోతే రానున్న ఎన్నికలలో మాలలు మారిగల ఇంధన కలిసి ఓట్లు అడగద్దని మారిగల కూడా మాలవ ఇంధనకు పోయి ఓటు ఓట్లు అడగమని ఈ తీర్మానం ద్వారా మరొకసారి మేము ముందుకు పెడుతున్నాం ఇంకొక తీర్మానం మూడు తీర్మానాలు ఇంకొక తీర్మానం ఏ పార్టీలో ఉన్నా కూడా మనం కూడా కలిసి కట్టిన ఇప్పటి కట్టిలాండి కొట్టి కలిసి కట్టిన ముందు పోవాలని మరొక తీర్మానం అన్న ఇవి ఇల్లు దీన్ని ఆమోదించాలని వారిని కోరుకుంటున్నా మొన్న గత పదిహేను రోజులకి గత కృష్ణ ఒక కార్యక్రమంలో కలిసి తమి రామదని పెద్ద ఎత్తున మౌట్ర పెట్టాలి నువ్వు ఆ అధికార పార్టీలో ఒకటి పెద్ద ఎత్తున సహకరించాలి నువ్వు జాతిపోత పద్యాలు చెప్పడం జరిగింది దాని మీటింగ్ పెట్టి అని చెప్పడం కూడా జరిగింది దానికి ఇది ఏమైనా అంటే నీరు పెట్టి పెట్టి నీరు జానిపోత నాను వేటివేయంటే ఇది కాదు ఎమర్జెన్సీ కేసు రాసే రమన్నా ఇంటి లేక రమణ కూడా మాట్లాడి చెప్తే అంతగా కూడా అన్ని పార్టీలను ఒక ఐక్యత చేసి అన్ని ప్రజా సంఘాలతోటి అన్ని గుణ సంఘాలతో ఐక్యంగా చేసి ఒక మీటింగ్ పెట్టాలి రుద్ర రామచంద్రబాబు చెప్పడం జరిగింది రేటనే పండి జరిగింది దాన్ని ఏ రాష్ట్రంలో ఎక్కడ జరగని రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా అన్ని పార్టీలు ఏకదానికి వచ్చి ఇవాళ రౌండ్ కేంద్రం సమావేశం రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా పెట్టలేదు అధికార కూడా

ఐదారు సంవత్సరాలు ఇక్కడ కానీ వాళ్ళకు మనపట్టించే పరిస్థితి వస్తుంది అంటే వాళ్ళు ఎంత స్పీడ్ అనేది మనం అందుకో అర్థం చేసుకోవాలి ఇప్పుడు అధికార పార్టీలో కూడా ఇక్కడ సపోజ్ ఇక్కడ ఈ ఉద్రాబాద్ సంఘటన చెప్తే ఇలా అధికార పార్టీలో ప్రోగ్రాం జరుగుతున్నాయంటే ఇక్కడ ఊరు వాళ్ళు వచ్చి ముందే ఉంటాడు ఏ నాయకులు పక్కబడి అంటే ముందే ఉంటాడు

ఈ జిల్లా నాయకత్వం చేసి నేను జాతి కోసం పనిచేస్తున్న ముప్పై కోసం